హాయ్ అండి అందరికీ, welcome to Hema-Madhu Talks. ఈరోజు మన వీడియోలో ఆషాడం వచ్చింది కదండి. సో ఇంకా నెక్స్ట్ శ్రావణ మాసం కూడా ఉంది కదా. మా అమ్మగారు ఊరు కొనుక్కుంటానంటే గోల్డ్ షాపింగ్కి వెళ్ళామండి. సో అక్కడ మేము ఏమేమి కొన్నామో ఈ వీడియోలో చూద్దాం. వన్స్ మనం వెళ్ళిన తర్వాత మనకి చేయి కుదురుండదు కదండి, చూసిందల్లా కావాలని అనిపిస్తుంది, ఆడవాళ్ళం కదా ముందు అందులో. సో రూపు కొనడానికి అని చెప్పేసి వెళ్ళాము. ఇది మా అమ్మగారు తీసుకున్నారు, గ్రాము రూపు ఇది. సో ఇది తీసుకోవడానికని వెళ్ళి అక్కడ నేను ఏమేం చేశానో మీకు చూపిస్తాను ఈ వీడియోలో. నెక్స్ట్ ఇంకా మా అమ్మగారు రూపు తీసుకున్న తర్వాత మా చిన్న తల్లికి పట్టీలు అయితే తీసుకున్నారు. అప్కమింగ్ ఇంకా ఈవెంట్స్ వస్తున్నాయి కదండి, సో వాటిలో గిఫ్ట్ కింద ఇద్దామని చెప్పేసి ఈ పట్టీలు అయితే తీసుకున్నారు. చాలా బాగున్నాయి క్యూట్గా. ఇవి తేలిగ్గా అంటే మువ్వలతో ఉంటే నడుస్తున్నప్పుడు పెడితే కొంచెం అందంగా ఉంటాయని చెప్పేసి మువ్వలతో ఉన్నాయి తీసుకున్నాము. కొంచెం తేలిగ్గా ఉన్నాయి, మువ్వలైతే హెవీగా కనిపిస్తున్నాయి కానీ పట్టీలు అయితే కొంచెం తేలిగ్గానే ఉన్నాయి. ఇంకెందులో ఇవి కొంచెం స్మూత్గా అనిపించినాయి. సో పెట్టుకున్న కొంచెం పెద్ద ఇబ్బంది ఉండదని చెప్పేసి ఇవి తీసుకున్నాము. సో నెక్స్ట్ ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు నేనైతే ముక్కు పుడక అయితే కుట్టించుకున్నాను, కానీ ముక్కు పుడక అయితే పెట్టుకోవడం చాలా తక్కువ. ఫస్ట్ టైం ఇది పూర్తిగా ఎక్కలేదు కూడా, బలవంతంగా ఎక్కించాను కొంచెం వరకు. అమ్మాయిలు కంపల్సరీ ముక్కు పుడక అయితే పెట్టుకోవాలంటండి. సో అందుకని చెప్పేసి బలవంతంగా ఎక్కించుకున్నాను. తీసుకున్నాను కానీ లాస్ట్ టైం ఇంకా అది ఎక్కలేదని చెప్పేసి వదిలేసాను. మళ్ళీ ఇంకా ఈసారి ఇది ట్రై చేశాను, కొంచెం చిన్నగా ఉందని చెప్పేసి. ఈ పట్టీలు చూస్తున్నప్పుడు సిల్వర్ ఇయర్ రింగ్స్ కనిపించేయండి. ఎప్పుడో చిన్నప్పుడే ట్రై చేశాను సిల్వర్ ఇయర్ రింగ్స్ అనేవి. అంటే అవి అప్పుడు ఓన్లీ ఇంటి వెండి రింగులు ఉంటాయి కదా, బంగారం పడేస్తామని చెప్పేసి వెండి రింగులు కొనేసి పెట్టేవారు కదా అప్పుడు మన చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే టైంలో. అప్పుడు ఓన్లీ రింగ్సే అవైలబుల్గా ఉండేవి ఏమో, అప్పుడు ఉండేవేమో తెలియదు. కానీ ఇవైతే నాకు పాపకి పట్టీల సెక్షన్కి వెళ్ళినప్పుడు ఈ వెండి ఇయర్ రింగ్స్ అయితే కనిపించాయి. చాలా బాగున్నాయి ఇవి కూడా. చూడండి, అచ్చం ఇంకా గోల్డ్ మోడల్ లానే ఉన్నాయి. ఇలా ఇంత డిఫరెంట్ మోడల్ ఐటమ్ వెండిలో చూడడం నేను ఇదివరకు అయితే 1-2 సార్లు చూసాను, కానీ ఇంత మనసుకు నచ్చినట్టు అనిపించలేదు. సో అక్కడ నచ్చాయి. కాస్ట్ కూడా చాలా చీప్ అండ్ బెస్ట్ అనిపించింది నాకు.
పెట్టుకొని ట్రై చేస్తే చాలా లుక్గా ఉన్నాయి. సో ఇంకా ఇవి తీసుకున్నాను ఫస్ట్. ఈ ట్రై 30 పడిందండి. చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ అయితే మాత్రం. మనకి సారీస్ మీద కాకుండా డ్రెస్సుల మీద అలా బయటకు వెళ్ళినప్పుడు అయితే నేను చక్కగా పెట్టుకోవడానికి లుక్గా ఉన్నాయి. ఈ ట్రై నేను పెట్టుకొని కూడా చూపిస్తాను మీకు. నెక్స్ట్ ఇది ఒక పేరు తీసుకున్నాను. ఇవి కూడా చాలా అందంగా ఉన్నాయి ఇయర్ రింగ్స్ చూడండి. ఇవి వచ్చి 520 అలా పడినాయి నాకు. ఇవి స్టోన్ వచ్చి చిన్న బుట్టలు వచ్చాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి, కానీ కాకపోతే కొంచెం ఇంకా కొంచెం పెద్ద సైజ్ అయితే బాగుండేది. మనకి డ్రెస్సుల మీద అలా అయితే బాగానే ఉంటాయి ఇవైనా సరే. సో ఇవి వచ్చి మనకి 600 పడిందండి ఇది. నెక్స్ట్ ఇంకా ఈ రింగ్స్ అయితే తీసుకున్నారు. ఒకటి లక్ష్మీదేవి.
సో ఇంకోటి వచ్చి మామూలు ప్లెయిన్ రింగ్ ఎవరైనా పెట్టుకోవడానికి బాగుంటుందని చెప్పేసి తీసుకున్నాము. సో మొత్తానికి అయితే ఇదండి షాపింగ్. సిల్వర్ ఇయర్ రింగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. పెట్టుకొని చూపిస్తాను ఒకసారి మీకు. ఒకసారి. సో చూడండి. సో ఇదండి, ఇలా ట్రై చేశాను నేను. ఇలా కనిపించట్లేదు, ఇలా పెడతాను. సో ఇది స్కూల్కి వెళ్ళే పిల్లలకి కానీ, అంటే గోల్డ్ పెట్టుకుంటే పడేస్తారనే భయం ఉంటుంది కదా మనకి. ఇలా సింపుల్గా డైలీ వేర్ పెట్టుకోవడానికి స్కూల్కి వెళ్ళే పిల్లలకి, లేకపోతే హై స్కూల్ పిల్లలకి కూడా బాగుంటుంది, చిన్న పిల్లలకి కానీ. ఇది కొంచెం కాస్ట్ కూడా తక్కువ కదా, డైలీ వేర్ యూస్ చేసుకోవడానికి బాగుంటుంది. సో మొత్తానికి ఇలా వచ్చిందండి లుక్, చాలా బాగా అనిపించింది నాకైతే మాత్రం. సో ఇదండి మా గోల్డ్ అండ్ ఇంకా సిల్వర్ షాపింగ్. మా అమ్మగారు రూపుకని వెళ్ళని చెప్పేసి ఇన్ని తీసుకొని ఇంత హడావడి చేసుకొని వచ్చాము. సో మనం షాపింగ్కి వెళ్ళామంటే ఓన్లీ ఒక షాప్తో వదిలిపెట్టాం కదండి. సో పక్కన బట్టల షాప్ కూడా కనిపించింది. పనిలో పని ఇంకా ఎలాగో వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, చీరలు తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి అందులో కూడా దూరేసాము. అక్కడ గెలికేసి నేను ఒక చీర, మా అమ్మగారు ఒక చీర అయితే తీసుకున్నాము. సో ఇవి కూడా రీజనబుల్గానే ఉన్నాయంటే, అంటే కొంచెం తేలిగ్గా పార్టీ అండ్ పార్టీ వేర్ కూడా కట్టుకోవడానికి బాగుంటాయి, తేలిగ్గా ఉంటుందని చెప్పేసి ఈ శారీ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ మా అమ్మగారు అయితే ఈ శారీ తీసుకున్నారు.
సో మొత్తానికి ఆషాడం Shopping అనేది రూప్ కొనుక్కుందామని చెప్పేసి వెళ్ళి ఆషాడం Shopping అయితే చేసుకుని వచ్చేసానండి. ఎలా ఉంది సారీ కమెంట్ చేయండి.